Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీలో వైసీపీ సునామీ ఉండబోతుందా? ఇక్కడ నేషనల్ మీడియాని రెడీ చేస్తుందా? అసలు ఏంటి వైసీపీ ప్లాన్ ఏంటి? ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం ఏంటి అనేది చూసినట్లయితే నిజంగా వాస్తవానికి ఇక్కడ ఏంటంటే YCP party time leaders, part time leaders అని కూడా చెప్పుకుంటున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ వ్యూహాలను రచిస్తున్నారు, రూపొందిస్తున్నారు. అది కూడా ఇక్కడ కాదు, పక్క రాష్ట్రంలో ఉండి 2029 ఎన్నికల్లో ఎలా గెలుపొందాలి అనే దానిపైన వ్యూహ రచనలు చేస్తున్నారట. అయితే ఎన్నికల ఫలితాలు వచ్చిన నాటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువగా బెంగళూరులోనే గడిపేస్తున్నారు. వారంలో 2-3 రోజులు పాటు తాడేపల్లికి వస్తూ ఉంటారు. మధ్యలో విదేశీ పర్యటనలో పాటు విపత్తుల సమయంలో మాత్రం తాడేపల్లి ముఖం చూపించడం లేదు. కానీ ఇటీవల మాత్రం తాడేపల్లి వస్తున్నటువంటి క్రమంలో పార్టీ శ్రేణుల్లో వరుసగా సమావేశాలు అయితే నిర్వహిస్తున్నారు. బెంగళూరు బయలుదేరే వెళ్లే ముందు ప్రెస్ మీట్ పెడుతున్నారు. అందులో వారాంతపు అంశాలకు సంబంధించి ప్రభుత్వ వైఫల్యాలను గుర్తు చేస్తూ మాట్లాడుతున్నారు. అయితే ప్రభుత్వ వైఫల్యాల కంటే CM Chandrababu, deputy CM Pawan Kalyan పైన కూడా ఎక్కువగా విమర్శలు ఎక్కువ పెట్టడం ఇక్కడ పరిమితి అయిపోతుంది, ఆ టైమే అక్కడ సరిపోతుంది అని కూడా చెప్పుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇక లోకేష్ను ప్రమోట్ చేస్తున్నారు అంటూ కూడా కొన్ని రకాలైనటువంటి విమర్శలు అయితే ఇక్కడ చేస్తున్నారు. కానీ బెంగళూరులోనే ఎక్కువ గడుపుతుండడం దీనిపైన సొంత పార్టీ శ్రేణుల్లో కూడా కొంత విస్మయం వ్యక్తం అవుతుంది. పార్ట్ టైం నేతలు అంటూ కూడా ఆరోపణలు అయితే గుప్పిస్తున్నారు. అయితే గతంలో పార్ట్ టైం నేతలు అంటూ కూడా చంద్రబాబుతో పాటుగా అటు పవన్ కళ్యాణ్ పైన కూడా ఆరోపణలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆయన చేస్తుంది కూడా అదే. అంటే 2019 నుండి 24 మధ్యలో చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్ కూడా ఎక్కువగా హైదరాబాద్ నుండి వచ్చిపోయేవారు అనే దానికి సంబంధించి గుర్తు చేస్తూ వీళ్ళంతా పార్ట్ టైం లీడర్స్ అంటూ వ్యాఖ్యానించినటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో యెల్లంక ప్యాలెస్ విడిచిపెట్టడం లేదు. అయితే అక్కడ ఏం చేస్తున్నారు అనేది ప్రశ్న. ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ నేతలతో చర్చలు జరుపుతున్నట్లుగా కూడా ఆ మధ్య ఒక ప్రచారం అయితే సాగింది. ఎందుకంటే అక్కడ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి డీకే శివకుమార్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు కూడా. అందుకే అప్పట్లో అలా ప్రచారం సాగింది. అయితే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏమంత బాగలేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి కూడా డీకే శివకుమార్ ద్వారా చేసినటువంటి ప్రయత్నాలు ఏవి కూడా ఫలించలేదు. అందుకే ఇప్పుడు సొంత ఎజెండాతో ముందుకు వెళ్లేందుకు కూడా చూస్తున్నట్టు సమాచారం. త్వరలో అనుకూల సర్వేలు బెంగళూరు యలహంక ప్యాలెస్కు కూడా ఇక్కడ నేషనల్ మీడియా ప్రతినిధులు కూడా ఎక్కువగా రాకపోకలు సాగిస్తున్నట్టుగా కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దాదాపు పేరు మోసినటువంటి మీడియా ఛానళ్ళ ప్రతినిధులు ఎక్కువగా వస్తున్నట్టుగా కూడా బెంగళూరు వర్గాల్లో కూడా ఒక ప్రచారం అయితే సాగుతూ ఉంది.
మరి 2019 నుండి 24 మధ్య ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి నేషనల్ మీడియాతో టచ్లో ఉండేవారు. ఒక పేరు మోసినటువంటి ఛానల్ అయితే ప్యాకేజీ ఇచ్చినట్టుగా కూడా కొన్ని వార్తలు అయితే వచ్చాయి. అందులో 2024 ఎన్నికల వరకు కూడా ఎటువంటి సర్వే నేషనల్ మీడియా చేసినా కూడా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూల ఫలితాలు ఇచ్చేవి. కానీ ఎన్నికల ముంగిట వాటి పరిస్థితి మారిపోయింది. ఎందుకంటే ఇక్కడ ప్రజాభిప్రాయం చెప్పాలి, లేకుంటే క్రెడిబిలిటీ దెబ్బతింటుంది కాబట్టి, అంటే ఆ మీడియా కూడా గెలవకపోయినా గెలుస్తారని ప్రచారం చేసి ఆ రకమైనటువంటి విధంగా వార్తలు కానీ ప్రచారం చేస్తే ఆ మీడియాకు ఉన్నటువంటి క్రెడిబిలిటీ దెబ్బతింటుంది అనేది వాస్తవం. కాబట్టి అందుకే ఆ రకంగా చేయలేదు. అప్పట్లో ఈ నేషనల్ మీడియా సంస్థలు అయితే ఇప్పుడు అప్పుడు అదే విధంగా నేషనల్ మీడియా సంస్థలు ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి యలహంక ప్యాలెస్కు క్యూ కట్టడం, అంటే క్యూ కట్టడం, తప్పకుండా అనుకూల ఫలితాలు సర్వేలు వచ్చే అవకాశం ఉందని, ఒకవేళ రెండేళ్ళు కూటమి పాలన పైన కూడా ఫలితాలు వెల్లడించినా ఇప్పుడు 2 సంవత్సరాలు ఇలా కూటమి పాలన ఉంది, దీనిపైన కూడా మనకు అనుకూలంగా ఉండవచ్చు అనే నేషనల్ మీడియా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనితీరు మెరుగుపడుతుందని చెప్పినా అది యలహంక ప్యాలెస్ ఇక్కడ ఒప్పందాలేననేసి కూడా చాలామంది స్పష్టంగా చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు అయితే. అంటే ఈయన నేషనల్ మీడియా చేత కూడా చెప్పించినా కానీ అదంతా కూడా ప్యాకేజీతో చెప్పిస్తున్నారు అనే విధంగా ఉంది అనేది కూడా రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. మరి చూడాలి ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.